క్లుప్తంగా దేవుని యొక్క మాటలు మనం ఆలకిద్దాము. పరిశుద్ధ గ్రంథము నుంచి సామెతల గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చూద్దాం. సామెతలు గ్రంథము 22వ అధ్యాయము 25వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
నీవు వాని మార్గములను
నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు
అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకొందువేమో.
ఉరి తెచ్చుకుందువేమో. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు శ్రేష్టమైనటువంటి మాటలు మనం వినమా. ఈరోజు ప్రభువు నాకు ఇచ్చినటువంటి ప్రేరణ బట్టి ఏ మార్గంలో నడిస్తే నీకు మేలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ మార్గంలో నడిస్తే మనకి మేలు అన్నది కొద్ది మాటలుగా క్లుప్తంగా సమయాన్ని నేను పాటిస్తాను. అందుకంటే ముందుగా ఈ వాక్యం గురించి మన మధ్య ఉన్న పాస్టమ్ గారు ప్రార్థనలోకి నడిపిస్తారు క్లుప్తంగా.
స్తోత్రమైనా స్తోత్రమైనా మహాగణ సర్వాధికారి సర్వలోక మీకే స్తోత్రమైనా.
అందరం ప్రార్థనలోకి ఏకీభవిద్దాం. స్తోత్రము తండ్రి.
ఎంతవరకునైనా పాటలతో మిమ్మల్ని మహిమపరిచానైనా, ఒక వర్తమానం వినున్నానైనా మీ దాసుని ద్వారా నాయన, మరొక వర్తమానం చెప్పబోచుండగా మీ దాసుని నిలువ పెట్టుకోండి నా ప్రభా.
అవునయ్యా,
మీరేనాయనా మాతో మాట్లాడుతున్నాయినా, వాక్యంలో ఉన్న ప్రతిదీ నాయన మేము తెలుసుకునే భాగ్యం దయచేయనైనా, నెమరు వేసుకునే కృపని భాగ్యం దయచేయనైనా, వాక్యానుసారంగా జీవించిన ఆయన మీతో నాయన ఇష్టకరంగా జీవించే కృపని భాగ్యాన్ని మా అందరికి మీరు దయచేయనైనా.
అవును తండ్రి, దయచేయండి తండ్రి.
ఇక్కడున్న ప్రతి బిడ్డ అవసరతలు అక్కరతలు నాయన తీర్చండి నాయన. మీరే నాయన మీ వాక్యంతో నాయన మా మనసుల్లో ఉన్న ప్రతిదీ నాయన మీరే మాట్లాడమని నాయన ఈ కొద్ది ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకోమని ఏ సతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్. మంచిది. ఏ మార్గంలో మనకి నడిస్తే మేలు అన్నది పరిశుద్ధ లేఖనం ఆధారంగా కొద్ది మాటలు మనం చూద్దాం. ఏ మార్గంలో నడిస్తే మీకు మేలు దాగి ఉన్నదో మరియు కీడు పొందుచున్నదో అన్నది సామెతల గ్రంథం మనకు తెలియపరుస్తుంది. జ్ఞాని అయిన సొలొమోను గారు ఈ సామెతల గ్రంథము రచించి ఉన్నారు. కనుక ఈ సామెతల గ్రంథము యవ్వనస్తులు సరైనటువంటి ప్రవర్తన కలిగి ఉండుట కొరకు, కుటుంబము ఆశీర్వదింపబడుటకు, కుటుంబము దీవించబడుటకు అనేకమైనటువంటి మాటలు ఈ లేఖనంలో మనం చూస్తూనే ఉంటూ ఉన్నాం. కనుక పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది, నరుని మార్గములను యెహోవా ఎరుగును. హల్లెలూయా. నరుని మార్గములు దేవుడు ఎరిగే ఉన్నాడు. మన ఆలోచన, మన నడవడిక, మన కదలిక, మన మార్గాలు, మన తలంపులు సమస్తము దేవుడు చూచుతూనే ఉన్నాడు. కానీ మనకి ఏవి మేలు, ఏవి ఆశీర్వాదము, ఏవి దేవుని ద్వారా కృప ద్వారా ఆశీర్వదింపబడతాయో వాటి ప్రకారము పరిశుద్ధాత్ముడు మనల్ని ముందుకు నడిపించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. మార్గములు అనగానే అనేకమైనటువంటి మార్గాలు మనకు కనపడుతూ ఉంటాయి.
హైవే మార్గాలు కనపడుతూ ఉంటాయి, ఇంటి వద్ద మార్గాలు కనపడుతూ ఉంటాయి, పట్టణాల్లో మార్గాలు కనపడుతూ ఉంటాయి. కానీ మన మార్గము దేవుని నమ్ముకున్న బిడ్డల యొక్క మార్గం ఏమై ఉండాలంటే దేవుని మార్గంలో నడిచేటువంటి స్థితి కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు తెలియపరిచారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. హల్లెలూయా. కనుక ఆ మార్గాల్లో మనకి మేలు దేవుడు దయచేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఏ మార్గంలో నీకు మేలు అంటే మొదటి మాట యుక్త మార్గము, నిర్దోష మార్గము నీకు మేలు అంటండి. యుక్త మార్గము, నిర్దోషమైనటువంటి మార్గం మనకి మేలు. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనంలో ఆ మాటలు మనం చూద్దాం, ఒకసారి చదువుకుందాం.
2:7 సామెతలు.
ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడేముగా నున్నాడు. హల్లెలూయా. యుక్త మార్గము అంటే పరిశుద్ధమైన మార్గము, పవిత్రమైన మార్గము, నీతి కలిగిన మార్గము, యథార్థత కలిగిన మార్గము, ఏ కలంకము, ఏ మచ్చ, ఏ డాగు, ఏ లేమి, ఏ ఇది లేనటువంటి మార్గము మనం కలిగి ఉంటే తద్వారా మనం దేవునిచే కాపాడబడతామనే వాక్యము తెలియపరుస్తుంది. యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడేముగా నున్నాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో మనకి కాపుదల, భద్రత, క్షేమము, కృప, ఆశీర్వాదం దేవుడు దయచేయాలనే ఆలోచన కలిగి ఉంటే మనం కొంతమంది ఎలాగున్నామంటే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేని వారిగా, దేవుని కృపని పొందుకోలేని వారిగా, మన ఇష్టం వచ్చినటువంటి ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు కలిగి ఉండేవారుగా చాలా మంది ఉండేవారిగా ఉన్నారు. దానివల్ల వాళ్ళు ఏమైనా ప్రయోజనం పొందుకుంటారంటే ఏ ప్రయోజనము ఉండదు. దానివల్ల కోపములు, అల్లర్లు, ఆయాసములు, ఇబ్బందులు తప్ప దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం పొందుకునేటువంటి స్థితిలో చాలా మంది ఉంటూ ఉన్నారండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క గొప్ప ఆలోచన విధానం ఏమైనదంటే, నా బిడ్డలు నా కాపుదల్లో ఉండాలి, నా మార్గాల్లో పయనించాలి, నా బిడ్డలు నేను ఏదైతే వారికి దయచేయాలనుకున్నానో దాన్ని పూర్తిగా పొందుకోవాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఆనాడు ఇశ్రాయేల్ని కాపాడిన దేవుడు, నోవాహును కాపాడిన దేవుడు, మోషే యొక్క కుటుంబాల్ని, వారి యొక్క బిడ్డల్ని శ్రమలో, శోధనలో, ఇబ్బందులు ఉన్న వారిని కాపాడిన దేవుడు మనకు కూడా కేడేముగా ఉండాలంటే మనం యుక్త మార్గంలో నడిచే వారమై ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే యుక్త మార్గము నడుస్తారో వారు నిర్దోషముగా ఉంటారు, ఇతరుల పట్ల దీవెనకరంగా ఉంటారు, వారి శత్రువుల కొరకు ప్రార్థించేటువంటి మనసు కలిగి ఉంటారు, అనేక మందికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మాట్లాడుతారే కానీ వారి నోట కీడు, శాపము అనే మాటలు రానే రావు. వాక్యం తెలియపరుస్తుంది కదా మనకి. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్లో రెండో ఒక ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. శత్రువుని ప్రేమించే మనసు మనం కలిగి లేకుండా ప్రార్థనకు వచ్చి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేసినా మన ప్రార్థన దేవుడి దగ్గరికి చేరదు. ఉందా మనల్ని శత్రువుని ప్రేమించే మనసు? కుటుంబాల్లోనే చిన్న చిన్న ఇబ్బందులు వస్తే, బంధువుల్లోనే చిన్న చిన్న ఇబ్బందులు వస్తే వాడు అదైపోవాలి, వాడు ఇదైపోవాలి, వాడు ఎదగకూడదు అని మాట్లాడుతూ ఉంటామే. అది ఎంతవరకు కరెక్టు? కనుక దేవునిచే కాపాడబడేటువంటి మనము దేవుని మార్గాల్లో నడిచేటువంటి అట్టి నడిపింపు దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. రెండో పాయింట్ మనం చూద్దాం. మొదటి మాట ఏ మార్గంలో నీకు మేలంటే యుక్త మార్గము, నిర్దోష మార్గం మనకు మేలు. రెండవది మాట నీతిమంతుల మార్గం మనకు మేలంట. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుతాం, జాగ్రత్తగా గమనించండి. పట్ట పగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. హల్లెలూయా, హల్లెలూయా. పట్టపగలు సూర్యుడు ఉన్నంత వరకు వెలుగుంటుందా ఉండదా? ఉంటుంది. ఉదయం సూర్యుడు ఉన్నంత వరకు వెలుగు ఎలాగుంటుందో నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లుతూ ఉంటుంది. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉండటానికి, నీతిమంతుల ప్రార్థన ప్రభు యొద్దకు వెళ్ళటానికి, నీతిమంతుల కుటుంబాలు ఆశీర్వదింపబడటానికి, నీతిమంతుల పక్షాన దేవుడు ఉన్నాడు కనుక అట్టి గొప్ప కార్యాలు దేవుడు వారి పక్షాన జరిగిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో నీకు ఆస్తి ఉన్నా ఉండకపోవచ్చు, ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు, అందం ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు, బంధువులు ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు. కానీ నీ ప్రవర్తన ఎలాగున్నది, నీవు నీతి కలిగి ఉన్నావా లేదన్నది ప్రతినిత్యము జ్ఞాపకము చేసుకునవలసిన వారమై మనము ఉండాలి. మనము నీతి మార్గాల్లో నడిస్తే దేవుడు తప్పకుండా మన పక్షాన ఉంటాడు. మనం నీతి మార్గాల్లో మన కుటుంబాలు, మన జీవితాలు, మన స్థితిగతులు మార్చబడితే తప్పకుండా ఆ ప్రార్థనకి జవాబు దేవుడు దయచేస్తాడు. అందుకనే దానియేలు గారు నీతిమంతుడు కలిగి నీతి మార్గంలో నడుస్తూ మరణించడానికి కూడా వెనుకంజ వేయకుండా, అంటే ప్రార్థన చేస్తే మరణిస్తాడు, సింహాల బోన్లో పడవేస్తారని తెలిసినప్పటికి కూడా తను ప్రార్థన చేయటం ఆపాడా? ఆపలా. ఓకే, ఏం పర్లా, నాకు ఇది మంచిదే, నేను ఇక్కడ మరణించిన ప్రభు వద్ద కన్నులు తెరుస్తాడనేటువంటి అట్టి దైవ మార్గముతో నింపబడినటువంటి మనోనేత్రము కలిగి ఉన్నాడు. తను యథాప్రకారముగా నీతి కలిగి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఏదైతే బంధింపబడాలో అది బంధింపబడింది. ఆయన సింహాల బోన్లో పడవేశారు. సింహాల నోళ్లు దేవుడు మూసివేశాడు. హల్లెలూయా.
ఈ మాటలు వింటున్నప్పుడు నా ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ మన మీద మంచిగా ఉంటారంటానికి లేదు. కొంతమంది అపవాది వలె గర్జించు సింహం వలె నిన్ను అవమానపరచాలని, నిందించాలని, బాధించాలని, శోధన చేయాలని, వేదన చేయాలని, నీ కుటుంబము చిన్నాభిన్నమవ్వాలని ఆలోచన కలిగి ఉంటుండగా ఆనాడు దానియేలు పక్షాన ఉన్న దేవుడు మీ పక్షాన ఉండును గాక. నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధము యేసు నామములో వర్ధిల్లదు గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నీతి మార్గాల్లో ఉండేవారుగా ఉండాలి. మూడో పాయింట్ మనం చూద్దాం. యథార్థవంతుల మార్గములో ఉండాలంట. యథార్థవంతుల మార్గములో ఉండాలి. ఒకసారి మనం ప్రశ్నించుకుందాం, నీ సహవాసం ఎవరితో ఉంది? నీవు ఈరోజు గడిచిన రాత్రి ఎంత సమయం ప్రార్థన చేశావు? నీవు నీ నడవడిక, నీ ఆలోచనలు ఎవరితో ఉన్నాయి అన్నది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలండి. పరిశుద్ధులు పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉంటారు. అందుకని ఇందాక మనం చూసినట్లు వాక్యము, నేను పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. ఎప్పుడైతే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని ఇష్టానుసారంగా జీవిద్దాం, దేవుని కృపలో ఎదుగుదాం, దేవుని కృప ద్వారా దీవింపబడదాం, ఆశీర్వదింపబడదాం అన్న ఆలోచన మనం కలిగి ముందుకు వెళుతూ ఉంటామో ఆ సమయంలోనే శోధనలు వస్తాయి, కుటుంబాల్లో నిట్టూర్పులు, వేదనలు వస్తాయి. అయినా కానీ ఆ శోధనను సహించేటువంటి అట్టి పరిశుద్ధత మనం కలిగి ఉంటే ఆ తర్వాత దేవుని యొక్క గొప్ప ప్రకాశవంతమైనటువంటి వెలుగుతో మన కుటుంబము, మన జీవితాలు నింపబడి, మన హృదయము పరివర్తన చెందబడి ప్రభు యొక్క ఇష్ట ప్రకారము నడిచేటువంటి అట్టి మార్గము వారికి దేవుడు దయచేయును గాక. ఆమేన్. కనుక యథార్థవంతుల మార్గముల గురించి మనం చూద్దాం. ఇదే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చూద్దాం.
సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ
సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము.
రాజమార్గము.
హల్లెలూయా.
హల్లెలూయా.
సోమరి మార్గం ఏందంట?
ముళ్ళ కంచె.
ముళ్ళ కంచె. అమ్మా ప్రార్థనకి వెళ్దాం లేగు అమ్మా. ఏం ప్రార్థన అయ్యా, నేను ఆదివారం అయ్యా సెలవా, 11:30 12 పండుకొని లేరా పిల్లలు అలాంటి వాళ్ళు ఉన్నారు. అయ్యా మనం అక్కడికి వెళ్ళి ఆ పని చేద్దాం, ఆ పని చూసుకుందాం, లేకపోతే ప్రార్థనకి వెళ్దాం, దేవుని సన్నిధికి వెళ్దాం, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే ఆగి వెళ్దాం, ఉండు డాడీ ఉండు మమ్మీ అని సోమరితనమైనటువంటి ఆలోచనలో పిల్లలు ముందుకు వెళుతూ ఉన్నారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలాంటి వారమై ఉండాలంటే యథార్థవంతుల మార్గములో నివసించవలసిన వారమై మనము ఉండాలి. క్రిస్మస్ పండుగ వచ్చిందంటే చాలు, నేను అసలు ఇప్పటి నుంచే ఏం కొనుక్కోవాలా, ఇల్లు ఎలా అలంకరించాలా, కుటుంబం ఎలా చేయించాలా, ఆ కుటుంబంలో దేవుడు ఉన్నాడా లేదా అన్నది తర్వాత సంగతి. నా కుటుంబంలో అనేక మందికి చూపించాలి, అబ్బా ఏం చేసావక్క క్రిస్మస్ పండగ, ఇంట్లో డెకరేషన్, ట్రీ, అబ్బో ఏముంది అన్నట్టు ఉండాలన్న ఆలోచన చాలా మంది ఆత్మీయమైనటువంటి ఆలోచనకు బదులు లోక సంబంధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ నువ్వు క్రిస్మస్ పండుగ రోజు నీ కుటుంబము శుభ్రముగా ఉన్నా లేకపోయినా, నీ కుటుంబము అలంకరించబడిపోయినా అలంకరించక పడకపోయినా, ప్రతి దినము ప్రభువు మన గృహంలో ఉంటే అదే నిజమైన క్రిస్మస్ ఆరాధన అని అట్టి మార్గముల గుండా, అట్టి యథార్థమైనటువంటి విధానము గుండా, అట్టి యథార్థవంతులమైనటువంటి మార్గములో ఆలోచన కలిగి ఉండేటువంటి అట్టి నడిపింపు దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్. మన లోకానుసారంగా చూస్తా ఉంటే ఏదైనా కుటుంబం ఏదైనా గృహం కట్టారనుకోండి, ఎవరన్నా ఏం చేస్తారు? అక్కాయిలు అన్నయ్యలు ఊరుకుంటారా? ఇదిగోరా నా బలం నా శక్తి చూడు ఎట్టుంది, 3 మేళ్ళ బిల్డింగ్, అబ్బో వచ్చిన వాళ్ళు కూడా డబ్బా కొట్టే బ్యాచ్, అబ్బో భలే కట్టావే, ఆహా ఓహో అంటా ఉంటారు. ఈ లోపు ఏమైపోయిందంటే అసలు కట్టించింది దేవుడు, బ్రతికిస్తుంది దేవుడు, సమస్తం దయచేసింది దేవుడు. దేవుని నామానికి రావాల్సినటువంటి ఘనత మనుషులకు వస్తుందండి. హల్లెలూయా. అలాంటి మార్గంలో మనం ఉన్నామేమో ఒకసారి ప్రశ్నించుకోవాలి. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిగతుల్లో ఉన్నా, మొదటిగా ప్రభువా నువ్వు నాతో ఉంటే చాలు దేవా, నీ కుటుంబానికి నీవు అధిపతిగా ఉండు దేవా, నన్ను బలపరచు దేవా, నా కుటుంబంలో నీ ఉంటే చాలయ్యా, నీ తోడు చాలు, నీ నీడ చాలు, నీ చూపు చాలు, నీ మాట చాలు అనేటువంటి అట్టి ఆత్మీయమైనటువంటి మార్గాలు మనం ఎన్నుకొనగలిగితే ప్రభు అట్టి వారికి సహాయకుడుగా ఉండునుగాక. ఆమేన్. అందుకనే యథార్థవంతుల త్రోవ రాజమార్గం అంటండి. యథార్థంగా ప్రవర్తించే వారు నిజాయితీగా ఉంటారు. రెండు మాటలు కలిగిన వారుగా వాళ్ళు ఉండరు, ద్విమనస్కులుగా వారు ఉండరు. వారు అవునంటే అవును, కాదంటే కాదు. నీ మాట జాగ్రత్తగా చూసుకోమని లేఖనము తెలియపరుస్తుందండి. కనుక మనం యథార్థవంతుల మార్గంలో ఉండేవారిగా, రాజమార్గానికి వెళ్ళేవారిగా మనం ఉండాలంటే, పరలోక మార్గం మనం వెళ్ళాలంటే, పరలోకం మనం చేరాలంటే ఈ లోకములో నీతి మార్గములు కలిగి ఉండాలి, ఆకలి దప్పికల మార్గములు కలిగి ఉండాలి, యథార్థ మార్గములు కలిగి ఉండాలి, బుద్ధిమంతుల మార్గములు కలిగి ఉండాలి, తెలివి కలుగు చేయు పరలోక మార్గములో నడిచేటువంటి అట్టి నడిపింపు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఏది మనకి మేలు, ఏ మార్గములు మనకి మేలు అంటే యథార్థవంతుల మార్గములు మనకి మేలు. నాలుగో పాయింట్ మనం చూద్దాం, తెలివి కలుగు చేయు మార్గంలో. ఇదే సామెతల గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం చూద్దాం. ఇదే సామెతల గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం.
ఇక జ్ఞానము లేని వారై ఉండక
ఇక జ్ఞానము లేని వారై ఉండగా బ్రతుకుడి, తెలివి కలుగు చేయు మార్గములో చక్కగా నడువుడి.
బ్రతికిడి, తెలివి కలుగుజేయు మార్గంలో చక్కగా నడువుడి.
ఏ మార్గంలో నడవాలి మనం? తెలివి కలుగు చేయు మార్గము, దేవుని మార్గము, దేవుని వాక్యానుసారంతో కూడిన మార్గము, దేవునిచ్చే జ్ఞానము, వివేకము, బుద్ధి పొందుకునే మార్గములో మనం చక్కగా నడిచే వారమై మనము ఉండాలి. దేవుడు మనకి కాపరిగా ఉన్నాడు. ఆ కాపరి యొక్క కాపుదల్లో మనం ఉంటూ, ఆ కాపరి యొక్క మాటలు మనం వింటూ, ఆ కాపరినితో నడిచేవారిగా, ఆయన వెంబడించేవారిగా మనం ఉంటే ఆయన మనల్ని వదిలిపెడతాడా? విడిచిపెట్టేవాడు కాదు.
చూద్దాం మాట. యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనం అనుకుంటా. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనం చూద్దాం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవండి. కనుక మనం ఏం చేయాలంటే దేవుని స్వరం వినటానికి కలిగిన జ్ఞానం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన వెర్రి జ్ఞానం చాలా ఉంది. లోక సంబంధమైన జ్ఞానం మనకేం ఉపయోగం లేదు. లోక సంబంధమైన జ్ఞానం కొంత మట్టుకు ఆనందం సంతోషం ఉంటదేమో, తర్వాత అంతా ఆయాసము, బాధ, ఇబ్బంది, సమస్యలే. కనుక దేవుని సంబంధమైనటువంటి జ్ఞానంతో మనం నింపబడితే ఈ లోకములో ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఏది శ్రేష్టము, ఏది ప్రభు ద్వారా పొందుకోవాలి అన్న ఆలోచన జ్ఞానము దేవుడు మనకు దయచేసి తన కృపలో, తన దయలో, దైవ సంబంధమైనటువంటి తెలివితో నింపినటువంటి జ్ఞానముతో ప్రభు మనల్ని నడిపించును గాక. ఆమేన్. అందుకనే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని జ్ఞానం మనకుందో లేదో ఒకసారి ప్రశ్నించుకునే వారమై మనము ఉండాలి. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి. కొంతమందిని మనం చూస్తే, అమ్మ ప్రార్థన చేయండి, ప్రార్థన నాకు రాదండి, వాక్యం చదవమంటే వాక్యం నేను చదవలేనండి, కానీ ఇంటికాడ ఫైటింగ్ మటుకు చేస్తానండి బాగా, ఎవరు ఏమైనా అన్నారంటే అప్పుడు చూపిస్తానండి నా టాలెంట్, కానీ వాక్యం ప్రార్థన లేదంటారు. దానివల్ల ప్రయోజనం ఉంటుందా? ఏమీ ఉండదు. అనేక మందిని మంచి మాటలతో మాట్లాడి వారి ద్వారా సహవాసం కలిగి ఉండేవారుగా, అనేక మందికి దేవుని మాటలు తెలియపరిచి బలపరిచేవారుగా, కృంగుదల్లో, వేదనలో, శోధనలో ఉన్న వారికి దేవుని మాటలు తెలియపరిచి ధైర్యపరిచేవారుగా మనం ఉండలేకపోతే దానివల్ల ఉపయోగం ఏముంది? ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉంటుందంటే ఆ కుటుంబము నమ్మదగిన కుటుంబము, ఆ కుటుంబము దేవునిచే దీవింపబడిన కుటుంబము, ఆ కుటుంబము దేవునిచే ఆశీర్వదింపబడిన కుటుంబము, ఆ కుటుంబంలో దేవుడు ఉంటాడు, ఆ కుటుంబ ప్రార్థన దేవుడు వింటాడు, ఆ కుటుంబ పక్షాన దేవుడు ఉన్నాడు అన్న కుటుంబాల్లో మనం ఉండలేకపోతే ఏం ఉపయోగం అండి? అవునా కదా? కనుక అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. అందుకనే తెలివి కలుగు చేయు మార్గంలో చక్కగా నడువుడి. మన నడవడిక మనము దేవుని మార్గాల్లో, దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి నడిపింపుతో ఉండేవారుగా మనం ఉండాలి. చివరగా మనం చూడగలిగినట్లయితే, చివరగా ఐదవ మాట, ఏ మార్గంలో నీకు మేలు? మొదటి మాట యుక్త మార్గము, నిర్దోష మార్గము నీకు మేలు. రెండవ మాట నీతిమంతుల మార్గము నీకు మేలు. మూడవ మాట యథార్థవంతుల మార్గం మనకి మేలు. నాలుగవ మాట తెలివి కలుగు చేయు మార్గము మనకి మేలు. ఐదవ మాట బుద్ధిమంతుల మార్గం మనకి మేలు. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనం చూద్దాం.
ఇదందరూ తప్పకుండా చదవలసిన మాటలు అయి ఉన్నాయి. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 24 వచనం చూద్దాం.
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
హల్లెలూయా. కనుక మనము జీవ మార్గంలోనికి నడవాలంటే బుద్ధిమంతులుగా మనం ఈ లోకంలో ఉండాలి. బుద్ధిమంతులు బుద్ధి లేని వాళ్ళు మనకు తెలుసుగా. బుద్ధిమంతులేమో వాళ్ళ దివిటీలు నూనెలు సిద్ధపరచుకుని దేవుని కొరకు కనిపెట్టుకొని మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నారు. బుద్ధి లేని వారేమో ఏముంది, ఇంకా సమయం ఉంది, దేవుడు అప్పుడే వస్తాడా, దేవుడు ఇప్పుడే వస్తాడు, ఇంకా టైం ఉంది లేని ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుడు రానే వచ్చాడు, బుద్ధి కలిగిన వారిని వారితో పాటు తీసుకెళ్లారు, బుద్ధి లేని వారు విడువబడ్డాడండి. కనుక మన మార్గములు ఏమై ఉండాలంటే బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనుము. మనం పరలోకం వెళ్ళేటువంటి మార్గాల్లో నడవాలి. అదే మనకి మేలు, అదే మనకి ధన్యత, అదే మనకి ఆశీర్వాదం. ఈ పరలోకం వెళ్ళేటువంటి మార్గం మనం నడవాలంటే నీతి మార్గం అనుసరించాలి, విశ్వాస మార్గము కలిగి ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, బుద్ధిమంతులుగా ఉండాలి, తెలివి కలుగు చేయు దేవునిచే తెలివిని పొందుకుంటూ అట్టి మార్గములో మనం నడిచేవారిగా మనము ఉండాలి. చాలా మంది అనుకుంటారు లోకం అపవాది అంటా ఉంటాడు, నా ప్రాణమా తినుము తాగుము, ఈ లోకం దాలీగా అంటా ఉంటాడు. ఈ లోకము శాశ్వతంగా ఉంటుందా? రేపేం సంభవించిందో మనకు తెలుసా? రేపు నేను చేయగలను, నేను ఇది ఉంటానని ఏమైనా చెప్పగలరా? చెప్పలేవు. మన ప్రాణం మీద అధికారం దేవునికి మాత్రమే ఉన్నది. హల్లెలూయా. కనుక దేవుని ఇష్టానుసారంగా, దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా, దేవుని యొక్క ఆత్మీయ నడిపింపు ప్రకారంగా ఆయన మార్గాల్లో మనం నడిచేవారుగా, అనగా నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్పిన దేవుని యొక్క మార్గాలు ఏం తెలియపరుస్తుంది అంటే పరిశుద్ధత కలిగి ఉండండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి, యథార్థముగా ఉండండి, ఒకరి పట్ల ఒకరు అమితమైనటువంటి ప్రేమ కలిగి ఉండండి, ఏక మనసు కలిగి ఉండండి, సహోదర ప్రేమ కలిగి ఉండండి వాక్యము తెలియపరుస్తుంది. శత్రువును ప్రేమించేటువంటి మనసు కలిగి ఉండండి వాక్యము తెలియపరుస్తుంది. కనుక అట్టి కృప, అట్టి కాపుదల, అట్టి ఆత్మీయమైనటువంటి నడిపింపు ప్రభువు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ఉండగా కానుకలు పట్టించుకుందాం అండి. అందుకంటే ముందు చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థనలు ఏకీభించండి. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన, ఉన్నతమైన, దివ్యమైన, శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకే వేల కొలది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియపరుస్తున్నాం మా తండ్రి. ఇదిగో ప్రభా, ఈ పరిశుద్ధ దినం రోజు తండ్రి నీ బిడ్డలందరినీ మీరు ప్రేరేపించి నీ సన్నిధికి మీరు నడిపించినందుకు స్తోత్రాలు దేవా. అయినా ప్రభా, ప్రతి బిడ్డ చేసిన ప్రార్థనకి మీరు జవాబు దయచేస్తున్నందుకు వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. నీ సన్నిధిలో తండ్రి నిన్ను కీర్తించి ఉన్నాం, నీ మాటలు ఆలకించి ఉన్నాము తండ్రి. పరిశుద్ధత కలిగి ఉండండి, పవిత్రత కలిగి ఉండాలని మీరు మాట్లాడారు తండ్రి. శ్రేష్టమైన మార్గాల్లో మీరు నడవండి అని తెలియపరిచారు దేవా. అటు కృపతో నీ బిడ్డలు మీరు నింపి అటు ప్రేరేపణతో తిరిగి వచ్చే ఆదివారం వరకు తండ్రి మీ కాపుదల, మీ కృప, మీ ప్రేమ, మీ తోడు నీ బిడ్డలకి మీరు దయచేయుదురు గాక. నీ బిడ్డల పక్షాన్ని మీరు తోడుగా ఉండమని నడిపిస్తున్నావు తండ్రి. ఇదిగో ప్రభా, నీ బిడ్డల హృదయపూర్వకంగా విప్పిన గుప్పిలు మీరు దీవించండి. ఎవరెవరైతే హృదయపూర్వకంగా గుప్పిలు విప్పి ఉన్నారో వారిని 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా మీరు ఆశీర్వదించుదురు గాక. తండ్రి, పెద్దవారు నైనా తండ్రి రాములు గారు నైనా ప్రభా, వారి కుటుంబంలో జరిగిన దేవుడు ఇచ్చినటువంటి ధనమును బట్టి సంఘం బిడ్డలకి పలహారం దయచేయాలని మీరు ప్రేరేపించి పలహారం తెచ్చి ఉన్నాడు ప్రభా. అందుని బట్టి మీకు స్తోత్రాలు. ఆ బిడ్డని, ఆ కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ పలహారాన్ని పరిశుద్ధపరిచి మేము తినుచుండగా శక్తిని బలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, ఈ ప్రార్థనలో తలలో ఉంచి వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్న నీ బిడ్డలందరి పక్షాన మీరు ఉండమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాల్లో ఉన్న శోధనలు, వేదనలు, ఇబ్బందులు, సమస్యలు యేసు నామములో మీరు తొలగించుదురు గాక. కుటుంబాల్లో దైవభక్తిని దయచేయుదురు గాక. శ్రేష్టమైనటువంటి మార్గాలు నడిచేటువంటి అట్టి కృపతో నీ బిడ్డలు మీరు నింపుదురు గాక. బిడ్డలు చేస్తున్న పనుల్లో కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, బిడ్డల చదువుల విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, నాయన తండ్రి సమస్త విషయాల్లో మీరే తోడే ఉండి నీ బిడ్డల్ని మీరు బలపరచుదురు గాక. మీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ ప్రేమ దయచేయండి ప్రభా. దేవా, మీ మాట మాకు చాలు తండ్రి, మీ తోడు చాలు ప్రభా. దేవా, ఇదిగో ప్రభా, నీ బిడ్డలు తిరిగి గృహానికి వెళ్ళుచుండగా వారితో మీరు గృహానికి నాయన తండ్రి వారిని నాయన తండ్రి ఆత్మచేత నింపి వారితో నాయన తండ్రి మీరు నాయన తండ్రి గృహానికి వెళుతుండగా ఆనందముగా సంతోషముగా నా ప్రభు నాతో మాట్లాడాడు, నా ప్రభు నన్ను సరిచేశాడు, నా ప్రభు నా కుటుంబాన్ని దీవించాడనేటువంటి అట్టి ఆత్మీయ ప్రేరణ నీ బిడ్డలకి మీరు దయచేయుదురుగాక. నీ బిడ్డలకి మీరు తోడుగా ఉండండి తండ్రి. దేవా, రేపు డిసెంబర్ మాసంలో రక్షణ పొందబోవటానికి ముగ్గురు సిద్ధంగా ఉండి ఉన్నారు. వారు మారు మనసు పొందుటకు కృప దయచేయండి. వారు రక్షణ పొందాలని ఆలోచన కలిగి ఉన్నట్టుగా ఏ శ్రమలు, ఏ శోధనలు, ఏ అపవాద క్రియలు దరిచేరకుండా మీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, రవాణాను మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఆ బిడ్డ పరిమాణం నీ సన్నిధికి వచ్చి నీ మాటలు వింటుండగా తన జీవితంలో, తన కుటుంబంలో, తన బిడ్డల పక్షాన్ని మీరు తోడుగా ఉండుదురుగాక. ఈ యొక్క ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి కుటుంబాన్ని బట్టి పేరు పేరున ప్రార్థిస్తున్నాను తండ్రి. నా సన్నిధిలో సంతోషము, నా సన్నిధిలో ఆనందము, నా సన్నిధిలో నెమ్మది, నా సన్నిధిలో విశ్రాంతి, నా సన్నిధిలో నాయన తండ్రి ఆనంద పరిశుద్ధలో నాయన తండ్రి పరిశుద్ధత ఉంటుందని తెలియపరచు తండ్రి. కనుక నీ బిడ్డలందరినీ నీ సన్నిధిలో కూడి ఉండి ప్రార్థిస్తూ నిన్ను ఆరాధిస్తూ కొనియాడుచు ఉండగా నీ యొక్క బిడ్డలందరి కుటుంబాల్లో మీ కృపతో, క్షేమంతో, కాపుదలతో మీరు నింపుదురుగాక.
నాయనా ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు కట్టి, ప్రతి కుటుంబాన్ని పరిశుద్ధపరిచి, ప్రతి కుటుంబము యథార్థమైనటువంటి జీవితం, నీతి కలిగినటువంటి జీవితం, నమ్మకమైనటువంటి జీవితం కలిగి ఉన్నట్టు మీరు కృప దయచేయమని ఈ ప్రార్థన అంతటి బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్ముడు, ఈ ప్రార్థన మొదట్లో కరెంట్ ఇబ్బంది వచ్చినప్పటికీ మీరే సరిచేసి తండ్రి, పరిశుద్ధాత్ముడు ఆ ప్రార్థన మొదటి నుంచి ఇప్పటి వరకు మీ పరిశుద్ధాత్ముడు మీరే తోడే ఉండి నడిపించినందుకు స్తోత్రాలు తెలియపరుస్తూ, బిడ్డలందరి జీవితాల్లో మీరు తోడుగా ఉండండి, మంచి ఆరోగ్యం దయచేయండి, కృపను దయచేయండి, క్షేమాన్ని దయచేయమని ఈ ప్రార్థన అంతటిని బట్టి మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును సకల పరిశుద్ధులకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు తెలియపరుస్తున్నాను.